ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దానిమ్మ తోట వచ్చేసరికి బి కొత్తకోటకు అతి సమీపంలో ఉంటుంది. ఇది పూర్వం చిత్తూరు డిస్టిక్, ఇప్పుడు ప్రజెంట్ అన్నమయ్య డిస్టిక్ కిందికి వస్తుంది. ఈ చెట్లు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి చెట్లు వచ్చేసరికి దాదాపు పదహారు సంవత్సరాలు పైబడినటువంటి చెట్లు. సో ఇది ఆశ్చర్యకరంగా ఈల్డింగ్ అయితే ఈ సంవత్సరం రావడం జరిగింది. Every fruit one fifty grams అబోనే ఉంది. హండ్రెడ్ గ్రామ్స్ ఫ్రూట్ అనేది దీంట్లో ఎక్కడా కూడా లేదు. చూడ్డానికి మీకు కాయలు తక్కువ ఉన్నట్లుగా కనపడతాయి, కానీ ప్రతి చెట్టుకు ఫార్టీ కేజీస్ నుంచి ఎయిటీ కేజీస్ వచ్చే చెట్లు కూడా దీంట్లో చాలా వరకు ఉన్నాయి. సో ఇది ఇవి ఎక్కువ అయితే లేవు. ఓవరాల్గా ఒక ఫైవ్ ఫిఫ్టీ ప్లాంట్స్ ఉన్నాయి, five hundred and fifty plants. Last year కూడా ఈ తోటకు సంబంధించిన వీడియో నేను పెట్టడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా సక్సెస్ఫుల్గా క్రాప్ తీసుకున్నారు. లాస్ట్ ఇయర్ దీంట్లో బ్యాక్టీరియల్ బ్లైట్ ఉండింది. ఈ సంవత్సరం మాత్రం దీంట్లో అసలు జీరో బ్లైట్, ఒక్క ఫ్రూట్ అంటే ఒక్క ఫ్రూట్ కూడా బ్లైట్ ఉన్న ఫ్రూట్లో ఫ్రూట్ అనేది కనపడలేదు. జనరల్గా అందరూ అంటూ ఉంటారు తోట పాతబడే కొద్దికి, అంటే చెట్ల వయసు పైబడే కొద్దీ దాంట్లో రోగాలు ఎక్కువ వస్తాయి, రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది అనేసి. కానీ ఈ తోటలో మాత్రం రివర్స్ ఉంది. కంప్లీట్గా bacterial blight zero, one percent కూడా బ్యాక్టీరియల్ బ్లైట్ అనేది దీంట్లో అటాక్ కాలేదు. కాకపోతే సర్కస్పరా కొంతవరకు అటాక్ చేసింది. అదేంటంటే ఫార్మర్స్ యొక్క మిస్టేక్ వల్ల ఒక ట్వంటీ వన్ డేస్ వర్షాలు పడినప్పుడు ట్వంటీ వన్ డేస్ లాస్ట్ మంత్లో అస్సలు మందులు స్ప్రే చేయలేదు, ఒక్క స్ప్రే కూడా చేయలేదు. స్ప్రే చేయాల్సిన టైంలో అస్సలు చేయలేదు. దానివల్ల కొంత ఏరియా, అది కూడా పూర్తిగా కాదు, కొద్ది దూరం మాత్రం ఒక ఫోర్ ఫైవ్ లైన్స్లో కొంచెం దూరం మాత్రం సర్కస్పరా అయితే అటాక్ అయింది. చాలా మంచి సైజు వచ్చింది. Uniform size one time setting అయింది. ఆల్మోస్ట్ ఫస్ట్ కటింగ్లోనే ఒక seventy to eighty percent fruits అనేవి కటింగ్ అయిపోతాయి. చాలా మంచిగా వచ్చింది. ఈసారి మాత్రం ప్రూనింగ్ మొత్తం చేంజ్ చేయించాము. లాస్ట్ ఇయర్ నేను పోయిన టయానికి సెట్టింగ్ కంప్లీట్ అయి ఉండింది, ప్రూనింగ్ సరిగ్గా లేదు. ఈ ఇయర్ మాత్రం బాగా చెట్టుని ఫ్రీ చేసేసాము. ఎంత ఫ్రీ చేసామంటే అంత ఫ్రీ చేయించాము. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, దీంట్లో ఇంకా వేరే మైనస్లు మైనస్ పాయింట్లు అంటూ ఏం లేవు. సింగిల్ సాయిల్ అప్లికేషన్ ఒక్కటి చేయించాము. దాని తర్వాత రెగ్యులర్ స్ప్రేస్ చేయించాము. దాని తర్వాత వచ్చేసరికి డ్రిప్లో నార్మల్ మన స్లరీస్ మూడు స్లరీలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు స్లరీలు పోయాయి. ప్లస్ దాంతోపాటుగా ఈ సంవత్సరము స్పెషల్ మైక్రోన్యూట్రియంట్ స్లరీ ఈ తోటకు కూడా వాడించడం అయితే జరిగింది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఆ స్లరీ వల్ల ఆల్మోస్ట్ అన్ని fruits two hundred grams, one fifty, two hundred, two fifty grams వరకు సైజ్ అయితే మంచి సైజు, మంచి క్వాలిటీ. ఆ స్పెషల్ మైక్రోన్యూట్రియంట్ స్లరీ వాడటం వల్ల సన్బర్న్ అనేది రాదు మేజర్గా. ఈ ఈ మేజర్ ప్లస్ పాయింట్ ఉంటుంది. సన్బర్న్ రాదు, ప్లస్ ఫ్రూట్ అనేది ఎక్సలెంట్ క్వాలిటీ వస్తుంది. ఎంత క్వాలిటీ వస్తుందంటే అంత క్వాలిటీ వస్తుంది. ఎంతటి హెవీ మందులు స్ప్రే చేసుకున్నా చేసినా కూడా ఆ ఫ్రూట్ అనేది స్క్రాచెస్ రాకుండా తట్టుకుని నిలబడగలుగుతుంది ఆ స్పెషల్ స్లరీ వాడటం వల్ల. సో ఆ బెనిఫిట్ అయితే ఉంది. ఓన్లీ వన్ సాయిల్ అప్లికేషన్, ఇప్పటి వరకు జీరో వాటర్ సాలబుల్, ఏ వాటర్ సాలబుల్ యూస్ చేయలేదు. ఈ తోట విజిట్ చేసినప్పటికీ నేను లాస్ట్ మంత్లోకి ఇప్పుడు అది ఎంటర్ అయింది. ఇప్పుడు వాటర్ సాలబుల్స్ అనేవి సజెస్ట్ చేసి రావటం అయితే జరిగింది.
ఫార్మర్ అయితే వన్ టెన్ రూపీస్కి సేల్ అయితే చేసేసారు. ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే సేల్ అయితే అయిపోయింది. వన్ టెన్ రూపీస్తో హండ్రెడ్ గ్రామ్స్ అబోవ్ కండిషన్ కటింగ్కి మాట్లాడుకున్నారు. కాయ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఎక్కడే కానీ త్రిప్స్ గిప్స్ ఏమి ఉండవు. ఇప్పుడు మీరు వీడియోలో ఎట్లా చూస్తున్నారో సేమ్ ఎగ్జాక్ట్లు ఎగ్జాక్ట్లీ ఇదే విధంగా క్వాలిటీ అయితే ఉంటుంది. మంచి క్వాలిటీ ఉంటుంది. ఎక్కడ కానీ త్రిప్స్ కానీ మైట్స్ యొక్క ఎఫెక్ట్ కానీ, మైట్స్కి సంబంధించి అసలు ఒక్క స్ప్రే కూడా దీంట్లో చేయించలేదు. త్రిప్స్కి అయితే స్ప్రేయింగ్స్ చేయించాము అంతే. ఈ కొమ్మ విరిగిపోయిన కొమ్మ కూడా చూడండి. ఈ ఈ బ్రాంచ్ ప్లస్ దాని పక్కన విరిగిపోయినటువంటి బ్రాంచెస్, ఈ బ్రాంచ్ రెండు బ్రాంచెస్లో కలిపి ఒక ఒక ట్రే అంటే ఒక ట్వంటీ కేజీస్ బాక్స్ ఫుల్గా వస్తాయి కాయలు. చాలా మంచి సైజు, చాలా మంచి క్వాలిటీ వచ్చింది.
क्या छोड़े नहीं है तुम्हें उस दिन वो ड्रम में का दो टाइम छोड़ा पानी रखे नहीं का तो खोरे ढलेगा बारिश नहीं सर झड़ी
काम आता नहीं इस बारिश।
हाँ एक ही झड़ी तुम ना खोरे आता बारिश आता इसमें सब पानी खड़े आता ये दड़ा ना ये पूरा पानी खड़े आता ये कल माल
हम्म दो क्रेट होता नहीं यार।
आराम से होती है। तुम ना कावरेज के ऊपर दो क्रेट कम होता नहीं है उधर जरा डैमेज हो गई से ज़्यादा अभी डैमेज के हिस्से जरा ये हो गया था
हाँ कितने लाइन डैमेज हिंसा।
वो जरा कम से बारह तेरह लाइन ऐसा अच्छे से बारह तेरह का तो आधे सी वो पाइपलाइन है ना आधे सी डैम तरफ अच्छा अच्छा है उधर सीधे तरफ कुछ ज़्यादा डैमेज हो गया।
हाँ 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 अभी आता साइज है।
हाँ तब ये हरियापन पूरा जग पूरा कर कलर रहता का
हम्म
अढ़ाई सौ तीन सौ ग्राम कम होता नहीं पर
अब भी छे पूरे अढ़ी सौ, ये सब ये अढ़ी सौ है, टू फिफ्टी है, आराम से है।
है है ये सब देखो तीन सौ ग्राम आने कल के जी ऊपरी छे पल्ला
हम्म
कल सा ये तुमने ये ये कई खाते हैं पतले आता है।
हम्म शाइनिंग बड़ा शाइनिंग है बार माल।
हाँ सर अभी बीस दिन रहना सच नहीं कटिंग पड़ने
आना आना क्या अब तुम्हें क्या।
ये सब फिर तो पीछे बार आए सर यार ये ये यह है देखो ये ढाली पूरा पीछे बार आए सच
हाँ हाँ क्या कलर है सब चुने जा तुम्हें ये है।
अभी तो हो गया बहुत है एक दस दस पंद्रह रोज में क्या तो
हम्म
कलर के चुनको मरते क्यों मिला हम थोड़ा आती है गोशा में दो तीन हिस्सा एक से बचत के पूरे झड़ी आती है पुलिया वाले सीधा मटन तोड़ लेते नहीं।
मालूम होता नहीं। हम्म और कहते हैं कि जा
वो वो गोशे में एक फल के वास्ते पकड़ खींचे तो उधर के सब झड़ी आती है। ऐसा कर कल साल भी हद करे सुना।
अगस्त पंद्रह के दिन
हम्म
चोरा पड़ी सा मैं मामूल से सात सवा सात अंदर हो जाता है।
हम्म
अब बेचारे में अंधारे में कहाँ चलने फिरने वाका कर को जब कुफुल लग जाता मामूल से।
हम्म हम्म
कभी नहीं इस बार से घुसे हिस्सा कहते थैले लगे छह थैले एक जर्किना चपला सब हाँ टोमा कने लगा को हाँ तोड़ी से मत्थम से एक चार पांच झाड़ा में तोड़वा नहीं है निकल चल गया।
हाँ हम्म
हमें क्या बोल लिया तो तोड़ने चोराएंगे क्या ही है क्या किए।
इसमें प्रॉब्लम था थोड़ा।
हाँ।
ये ये बिट में पत्ता अच्छा झड़गा था।